సభ్యులందరికీ కూడా శ్రీరామ శుభాకాంక్షలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇప్పుడు మనం 3 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా శ్రీరామ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శ్రీరాముల కనెక్షన్ కళ్యాణం జరుపుకున్నాము. భగవంతుడు అందరికీ కూడా ఎల్లవేళ ఇలా జరుపుకోవాలని ఆరోగ్య ప్రసాదం కోరుకుంటూ అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఈ శ్రీరామం జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకున్నాం. అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటే మనం ఎలా ఉంటుంది అనేది ఈ సంవత్సరం మనం వచ్చేందుకు చూసుకున్నాం. అందుకని అందరూ కూడా రాముల వారి భక్తి శ్రద్ధలు కలిగించాలని కోరుకుంటూ, రాముల వారి ఆశీర్వాదం అందరికీ కోరుకుంటూ ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము గత 3 సంవత్సరాల నుంచి అపార్ట్మెంట్లో భావన శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి అందరం చాలా ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇంతకన్నా ఇంకా వైభవంగా ఆ శ్రీరాముడి కృపతో మేము అందరము కూడా చక్కగా శ్రీరామనవమి జరుపుకోవాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇంకా అలాగే ఆ శ్రీరాముడి ఆశీస్సులు మా భావన హెవెన్స్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మా చుట్టుపక్కల ఉన్న ఈ కూర్మన్నపాలెం ప్రజలందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈరోజు అన్ని రకాలుగా సహకరించిన భావన హెవెన్స్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే మనం అందరం ఇంకా కలిసికట్టుగా పనిచేసి అందరం ఒకే కుటుంబంగా ఈ శ్రీరామనవమిని ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము.